2025లో మొదటి సూర్యగ్రహణం మార్చి 29న ఏర్పడుతోంది. ఇది పాక్షిక సూర్యగ్రహణం. 2025 సంవత్సరంలో సంభవించే రెండు సూర్యగ్రహణాల్లో ఒకటవుతుంది. ఈ సూర్యగ్రహణం ప్రపంచంలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. నాసా చెప్పిన దాని ప్రకారం ఈ రోజున చంద్రుడు సూర్యుని ముందుకు వచ్చి దాని కాంతిని పాక్షికంగా కప్పేస్తాడు. అయితే చంద్రుడి నీడ మధ్య భాగం భూమిని చేరుకోదు. కాబట్టి ఈసారి పూర్తి సూర్యగ్రహణం కనిపించదు. అటువంటి పరిస్థితుల్లో సూర్యగ్రహణ సమయంలో పిల్లలను సురక్షితంగా ఉంచుకోవాలని తెలియజేస్తూ ఉన్నారు పండితులు. సో గ్రహణ సమయంలో పిల్లల పట్ల చాలా జాగ్రత్త వహించాలి. కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. గ్రహణం సమయంలో తినడం మానుకోవాలని చెప్తారు పెద్దలు. ఎందుకంటే ఈ సమయంలో ఆహారం ప్రతికూల శక్తిని గ్రహిస్తుంది. కాబట్టి గ్రహణం ప్రారంభమయ్యే ముందు 3-4 గంటల ముందే పిల్లలకు పూర్తి భోజనం చేయించాలి. తర్వాత గ్రహణం సమయంలో వారు ఆకలితో ఉండరు. ఇక గ్రహణం సమయంలో పిల్లలను బాగా హైడ్రేట్గా ఉంచాలి. వీలైతే వారికి జ్యూస్ లేదా కొబ్బరి నీళ్లు ఇలాంటివి ఇవ్వాలి. తద్వారా హైడ్రేట్గా ఉంటారు. ఈ సమయంలో నీరు అడగాల్సిన అవసరం కూడా ఉండదు. గ్రహణానికి 3-4 గంటల ముందే వారికి కొబ్బరి నీరు లేదా జ్యూస్, పళ్ళ రసాలు లాంటివి ఇవ్వడం మంచిది. గ్రహణ సమయంలో సూర్యుడి నుంచి వెలువడే హానికరమైన కిరణాలు, సౌర వికిరణం పిల్లలను సున్నితమైన కళ్లకు హాని కలిగిస్తాయి. కాబట్టి పిల్లలు గ్రహణాన్ని చూడాలని పట్టుబడుతూ ఉంటే సురక్షితమైన సోలార్ గ్లాసెస్ ధరించి ఆ తర్వాత మాత్రమే చూడనివ్వాలి. పిల్లలను సాధారణ సన్ గ్లాసెస్ ద్వారా సూర్యగ్రహణాన్ని చూడడానికి ఎట్టి పరిస్థితుల్లో అనుమతించవద్దు. పిల్లల కంటి కణజాలాలు చాలా సున్నితంగా ఉంటాయి పెద్దలతో పోలిస్తే. కాబట్టి వారు ఎటువంటి రక్షణ లేకుండా సూర్యగ్రహణాన్ని నేరుగా చూడకూడదు. దీన్ని వీక్షించడానికి భద్రతా అద్దాలు లేదా ప్రత్యేక పరికరాలు ఉపయోగించాలి. చంద్రగ్రహణాన్ని ఇలా కళ్ళతో చూడవచ్చు, కానీ సూర్యగ్రహణాన్ని మాత్రం నేరుగా చూడడం ప్రమాదకరం. 14 సంవత్సరాల లోపు పిల్లలు ఇలా గ్రహణం చూడకుండా ఉంటేనే మంచిదనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. గ్రహణ సమయంలో పిల్లలు బయట ఆడుకోవాలని పట్టుబడితే ఎటువంటి సమస్య లేదు. కానీ వారి భద్రత కోసం అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇండోర్ గేమ్స్ ఆడమని చెప్పండి. కంటికి రక్షణ లేకుండా సూర్యగ్రహణాన్ని చూడవద్దనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ సూర్యగ్రహణం భారత్లో కనిపిస్తుందా, దీని ప్రభావం ఉందా అనేది చూస్తే ఈ సూర్యగ్రహణం ఆసియా, ఆఫ్రికా, యూరప్, అట్లాంటిక్ మహాసముద్రం, ఆర్క్టిక్ మహాసముద్రం, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికాలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర అమెరికాలో ఇది సూర్యోదయం సమయంలో జరుగుతుంది. కాబట్టి అక్కడ ప్రజలు దీన్ని ఉత్తమ మార్గంలో చూస్తారు. అక్కడ ఉన్న తెలుగువారు ఖచ్చితంగా ఈ గ్రహణ ప్రభావాన్ని పాటించాలి. ఈ గ్రహణం ప్రభావం అయితే మన భారతదేశంలో కనిపించదనే విషయాన్ని కూడా పండితులు, శాస్త్రవేత్తలు తెలియజేస్తూ ఉన్నారు.